అయిపోయింది, అంతా అయిపోయింది, అంతా అయిపోయింది. Pallavi Prashanth జైలుకి పోయిండు. పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ వేశారు. ఏమన్నా అర్థం ఉందా? అందులో ఏమన్నా ఉందా? ప్రశాంత్, కేవలం నీ అంతటా నువ్వు చేసుకునే వ్యవహారమే ఇది. నేను ఇప్పుడు చూసే అన్నీ అందరు కనుక్కున్నాను. నీ అంతటా నువ్వు చేసుకున్నదే చేతులారా. బిగ్ బాస్ రైతు బిడ్డ అన్నావు, ఛాన్స్ వచ్చిందన్నావు. రెండు సంవత్సరాల పాటు రీల్స్లలో బిగ్ బాస్ని ప్రమోషన్ చేసావు, అడుక్కున్నావు, బిగ్ బాస్ అన్నా, బిగ్ బాస్ అన్నా, బిగ్ బాస్ అన్నా అన్నావు. ఏమైంది? పోయావు, పోయావు, బాగుంది, అక్కడ బాగా ఆడావు, రైతు బిడ్డ రైతు బిడ్డ అన్నావు, గెలిచావు ఫస్ట్. కానీ బిగ్ బాస్ వాళ్ళు ఫ్రెండ్స్, బిగ్ బాస్ వాళ్ళు గెలిచాక అటు పుల్లు పబ్లిక్ ఉన్నారు, అటు నుంచి పోవాకు, వెనక దారి నుంచి పో, ఇబ్బంది పడతావు అని చెప్పారంట. చెప్పినా కూడా వినకుండా Pallavi Prashanth వెనక నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ పబ్లిక్ ఉన్న ఏరియాకే వచ్చారంట. పబ్లిక్ ఉన్న ఏరియాకి వచ్చి కారు ఎక్కి రోడ్ షో రెండు చేతులు లేపి జనాలలోకి వెళ్ళి నేను గెలిచాను అని ఒక టైప్లో మొత్తం కూడా వేరంగం చేశాడు. చేస్తే ఏమైంది? కొంతమంది చిల్లర వాళ్ళు, పిల్లగాళ్ళు తాగో తలగబోసుకోనో అక్కడ ఉన్న అక్కడ ఉన్న కార్లు, అద్దాలు, బస్సులు అన్నీ బలగొట్టారు. ఎందుకు బలగొట్టారంటే అమర్దీప్ అని, అదని ఇదని ఏది తెలిసి తెలవక మొత్తం బలగొట్టారు. బలగొడితే అక్కడున్న పోలీసులు కంట్రోల్ చేయలేక Pallavi Prashanthని అర్జెంటుగా నువ్వు ఇక్కడి నుంచి బయటికి పో, బయటికి పో, బయటికి పో, బయటికి పో, బయటికి పో అని ఎలా కొడుతుంటే నేను కారులో కూర్చొని, అన్నా ఒక రైతు బిడ్డకి ఇట్లా లేదా అన్నా, సామాన్యుడు పోకూడదు అన్నా, సామాన్యుడు తిరగకూడదు, సామాన్యుడు తిరగకూడదు, రైతు బిడ్డ తిరగకూడదు అని కాదు. పోలీసులు అక్కడ వాళ్ళ ట్రాఫిక్ని మరి కంట్రోల్ చేయాలంటే బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత పబ్లిక్లోకి రాకూడదు కదా, సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోవాలి, లేదా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకోకుండా పోలీసుల కాడ నువ్వు ఎలాంటి కాగితాలు ఇవ్వకుండా డైరెక్ట్గా పబ్లిక్లోకి వచ్చినావు, తప్పు కదా. ఆ పబ్లిక్లో ఎవరన్నా ప్రాణాలు పోతే, కాళ్ళు చేతులు ఇరిగితే ఎంత నష్టం. పోలీసులు తొమ్మిది కేసులు పెట్టారు, తొమ్మిది కేసులు తొమ్మిది కేసులు పెట్టారు. నువ్వు ఊళ్ళో కూడా పర్మిషన్ తీసుకోలేదు. ఊళ్ళోకి పోయి కూడా రోడ్డు మీద పోతుంటే పోతుంటే కూడా బాంబులు కాల్చుకుంటూ అంత పర్మిషన్ లేకుండా మొత్తం చేసి ఊళ్ళో కూడా రచ్చ రచ్చ చేసావంట. ఈరోజు దిశపై నిన్ను పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ చేశారు పోలీసులు. పోలీసులు చేసింది కరెక్టే, ఎందుకంటే ఏమన్నా ఎవరికి ఏమన్నా అయితే పరిస్థితి ఏంది? నిన్ను చూసి రేపు పది మంది చేస్తే పరిస్థితి ఏంది? నిన్ను చూసి రేపు పది మంది ఇంకో ఐదారుగురు చేస్తే పరిస్థితి ఏందని ముందు జాగ్రత్తగా చేశారు. వాళ్ళు చేసింది కరెక్టే. ఇప్పుడు నువ్వు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్లో ఉండాలి, నీకు బెయిల్ లేదు. దాని తర్వాత బెయిల్ వచ్చిద్దో రాదో, దాని తర్వాత మరి ఒకదానికి ఒకటి ఒక కేసు, ఇంకో దానికి ఇంకో కేసు, తొమ్మిది కేసులు ఎప్పుడు పోతాయో ఏందో, మరి నీ పరిస్థితి ఏందో.
ఏమైనా అర్థం ఉందా? అదే బిగ్ బాస్ వాళ్ళు చెప్పినట్టుగా వెనక నుంచి వెళ్ళిపోతే ఎంత బాగుండేది. బయటకు వత్తివి, జనాల్లో పోయి నేను గెలిచినా అని ఒక ఫీల్తో చేసినావు. ఏమైనా అర్థం? మొత్తం సంపాదించుకున్న పేరు మొత్తం కూడా ఒక్క రోజుతో మొత్తం గొల్లైపోయా. ఇప్పుడు నీకు వచ్చిన డబ్బులు రైతులకి ఇస్తా అన్నావు, నీకే సరిపోద్ది అది. నీకు వచ్చిన డబ్బులు నేను రైతులకి ఇస్తా రైతులకి ఇస్తా అని మంచిగా చెప్పావు. ఆ డబ్బులు ఇప్పుడు నీకు కేసుల చుట్టూ కోర్టు చుట్టూ తిరగడం సరిపోద్ది. దయచేసి ఇదే ఏదంటే అణిగి మణిగి అన్నీ ఉన్న ఆ కిత్రాకు అణిగి మణిగి ఉంటుంది, ఏం లే నాకు పడుతుంది అంటే ఇదే. గెలిచినప్పుడు విన్ అయినప్పుడు చెప్పిన మాట వినాల. సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఉత్సవాలు చేసుకుంటూ ఎంత బాగుండేది. ఇంటికి పర్మిషన్ తీసుకొని హైదరాబాద్ రోడ్ల మీదకి వచ్చి భారీ ఎత్తున పోలీసులు పర్మిషన్ లేకుండా వీరంగం ఆడితే జరిగింది ఇది. ఏమైనా సుఖం ఉందా? మిమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారు. ఛీ.